నమస్కారం అండి. Bachi Rao pravachanalu సృష్టి రహస్యానికి అందరికీ కూడా స్వాగతం అండి. ఇక్కడ గురు ప్రార్థనతోటి ప్రారంభిద్దాం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. అస్య శ్రీ సూర్యవరప్రసాదిత శుక్లయజుర్వేద మూలమంత్ర మూలగురు యాజ్ఞవల్క ఋషి కౌండిన్యముని కాణ్వముని నమో నమస్తే. శ్రీ కాత్యాయని మైత్రేయి సమేత యాజ్ఞవల్క గురుభ్యో నమ. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. ఆది గురువైనటువంటి గురు దక్షిణామూర్తి పాదపద్మాలకు, జగద్గురువులైనటువంటి శంకర భగవత్పాదుల వారి పాదపద్మాలకు, అదేవిధంగా శుక్లయజుర్వేదానికి మూలగురువులైనటువంటి కాత్యాయని మైత్రేయి సమేత యాజ్ఞవల్క్య ఋషి పాదపద్మాలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ దేహాన్ని ప్రసాదించినటువంటి నా తండ్రికి, ఈ దేహంలో జీవాత్మని ప్రవేశపెట్టినటువంటి ఆ పరమాత్మైన శ్రీమన్నారాయణకి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నారాయణుడికి ఇష్టమైనటువంటి జ్ఞాన సభకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ Bachi Rao pravachanalu సృష్టి రహస్యాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. ఇక్కడ మూడో రోజు సమావేశంలో అధ్యక్ష స్థానంలో గురు దక్షిణామూర్తి కూర్చొని ఉన్నారు. ఆయన వటవృక్షం కింద ఒక ఉన్నతమైనటువంటి సాలగ్రామం మీద, కొంచెం ఎత్తుగా ఉన్నటువంటి సాలగ్రామం మీద కూర్చొని ఉన్నారు. ఆయన కింద ఆయన కింద ఆ యొక్క గడ్డి పర ఉంది, అంతా కూడా ఆ గడ్డి మీద కూర్చొని ఉన్నారు. వీరు వేద పండితులైనటువంటి వారు, జ్ఞానం కలిగినటువంటి వయస్సుతో వృద్ధులైనటువంటి వారు కూర్చొని ఉన్నారు. దక్షిణామూర్తి ఆ యొక్క ఆ విద్వత్ సభకి ఆయన అధ్యక్ష స్థానంలో కూర్చొని ఉన్నారు. ఆయన మౌనంగా కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తూ ఉన్నారు దక్షిణామూర్తి. వీరందరూ కూడా దక్షిణామూర్తికి నమస్కారాలు చేసుకుంటూ ఆయన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆయన దగ్గర నుంచి వచ్చిన సమాధానాలన్నీ కూడా శబ్ద తరంగాలు, కను తరంగాల రూపంలో వస్తున్నాయని చెప్తున్నాం కదా, ఆ విధంగానే వస్తూ ఉన్నాయి. నమస్కారం చేసుకున్న తర్వాత వారు ప్రశ్నిస్తూ ఉన్నారు, శరీరములు ఎన్ని రకములు అని అడుగుతున్నారు, దేహము ఎన్ని రకములు అని అడుగుతున్నారు. అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క జీవాత్మ అనున్నది ఎన్ని రకములైనటువంటి జీవాత్మలు ఉన్నాయి, ఈ జీవాత్మకు పరమాత్మకు ఉన్నటువంటి తేడా ఏంటి అని అడుగుతూ ఉన్నారు. ఇక్కడ ప్రశ్నిస్తూ ఉన్నారు. అప్పుడు దక్షిణామూర్తి నుంచి సమాధానం వస్తూ ఉంది.
దేహములు అనునవి మూడు రకములు ఉన్నాయి. ఈ మూడు రకముల దేహములలో అంటే జీవాత్మ దేహమును వదిలిన పిమ్మట, ఒక దేహాన్ని వదిలిన తర్వాత ఈ దే ఈ జీవాత్మ అనున్నది కేవలము పన్నెండు ద్వాదశ సెకండ్స్, నిమిషములు కాదు సెకండ్లు, పన్నెండు సెకండ్లు అంటే ఒక నిమిషము కూడా కాదు, కేవలము పన్నెండు సెకండ్లు తరువాత వెంటనే ఒక దేహాన్ని స్వీకరిస్తుంది. అంటే కేవలము ఒక ఉదాహరణకు మనం చెప్పుకున్నట్లయితే అందరికీ అర్థమయ్యే విధంగా ఈ మనము స్నానము చేస్తాం. స్నానము చేస్తున్నప్పుడు ప్రతి వారు కూడా స్నానము కొంతమంది వస్త్రము ఏదో ఒక చిన్న వస్త్రము ధరించి స్నానము చేయాలి అనేది ఒక ధర్మం. వస్త్రము లేకుండా స్నానము చెయ్యకూడదు అన్నది. ఏదో ఒక వస్త్రము ధరించి స్నానము చేసినా కూడా అతను ఆ వస్త్రముని వదిలి వదిలి తుడుచుకొని మరలా వేరొక వస్త్రము ధరిస్తారు కదా. అంటే ఒక వస్త్రమును వదిలి తరువాత మాత్రమే వేరొక వస్త్రం ధరించగలరు. అంటే ఒక వస్త్రమును వదిలిన పిమ్మట వేరొక వస్త్రం ధరించడానికి కొంత సమయం తీసుకుంటుంది. అక్కడిక్కడ ఈ యొక్క ఈ జీవాత్మ అన్నది ఒక దేహమును వదిలిన పన్నెండు సెకండ్లు తరువాత వెంటనే వేరొక దేహమును కలిగి ఉంటుంది. అంటే ఆ దేహము అంటే ఇక్కడ జన్మ అనేది వెంటనే వస్తుందా అంటే జన్మ అక్కడ ఈ రకమైనటువంటి భౌతికమైన పంచభూతాలతో తయారైనటువంటి దేహము కాదు. ఆ దేహం అన్నటువంటిది ఒక ఇది ఇది ఒక కారణ శరీరము, పంచభూతాలతో తయారైనట్టు భూలోకంలో ఉన్నటువంటిది. అంటే ఆహారం స్వీకరిస్తూ అందరికీ కనిపిస్తూ ఉంటుంది. ఈ దేహము అనున్నది కారణ దేహము, ఒక కారణము కొరకు వచ్చినటువంటి దేహము. ఆ దేహం అన్న అన్నది ఊర్ధ్వలోకములో ప్రయాణము చేయుటకు అవసరమైనటువంటి ఆ దేహాన్ని అది వెంటనే స్వీకరిస్తుంది. అంటే స్నానము చేసిన తర్వాత వేరొక వస్త్రాన్ని ఏ విధంగా ధరిస్తారో అదే విధంగా జీవాత్మ కూడా ఒక దేహమును తీసుకుంటుంది. అది ఊర్ధ్వలోక పయనము కొరకు తీసుకుంటుంది. అంటే ఇక్కడ జీవాత్మకి ఈ భౌతికపరమైనటువంటి దేహమును వదిలిన తరువాత ఆ జీవాత్మ అన్నది కొంత శక్తిని కలిగి ఉంటుంది, కొంత శక్తిని కలిగి ఉంటుంది. అంటే భూలోకము నుండి పయనమై వెళుతూ వెళ్తూ ఉంటుంటే ఆ జీవాత్మ చేసుకున్నటువంటి పుణ్యము అంటే తత్వముల యొక్క ఆధారముగా శక్తి అనేది కూడా అలా పెరుగుతూ ఉంటుంది. ఆయా లోకాలకి వెళ్తున్న కొద్దీ కూడా దానికి శక్తి వస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ మనం అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పాలి అంటే ఏమని చెప్తున్నారు అంటే, ఈ మూడు రకముల దేహములు అంటే మూడు రకముల వస్త్రములు లోకంలో ఉన్నాయి కదా. ఒక దేహం అనేది ఒక సాధారణమైనటువంటి ఒక నూలు చీర, దానికి కొంచెము ఒక జరీతోటి ఒక చీర ఉందనుకోండి, అది సాధారణ నేత చీర, కొంత వెండి జరీతోటి ఉన్నటువంటి ఒక అంచు ఉన్నటువంటి చీర, దానికన్నా పైన పట్టు వస్త్రము ఏ విధంగా ఉంది అంటే వారు ధనముని బాగా సంపాదించినారు. అక్కడ ఈ ఈ ఈ ఇహలోకంలో అంటే ఈ మన భూలోకంలో ఇక్కడ ఎవరు అయితే బాగా ధనమును సంపాదిస్తారో, వారు సంపదని పొందుతారో, వారు ఏమవుతుంది, మంచి మంచి వస్త్రములు కట్టుకుంటారు కదా. అలాగే పైలోకాలకి వెడుతూ ఉన్నప్పుడు కూడా ఎప్పుడైతే వారు ఈ పంచభూతాలతో తయారైన దేహమును వదిలిన తరువాత ఆ జీవాత్మ చేసుకున్న పుణ్యము ఆధారముగా వస్త్రములు అన్నవి వారికి ఏర్పడతాయి. అంటే వస్త్రము అంటే దేహములు ఏర్పడతాయి అని. అంటే మన మానవలోకంలో వస్త్రములు ఎలా ధరిస్తున్నామో, ఒక దేహానికి వస్త్రము వదిలి ఇంకొక వస్త్రం ధరిస్తున్నాం కదా దేహము, అలాగే ఆ యొక్క జీవాత్మ కూడా ఈ దేహమును వదిలిన తరువాత వేరొక వస్త్రము వంటి దేహమును కలిగి ఉంటుంది. ఆ దేహం అన్నది ఈ దేహము కన్నా కూడా కాంతివంతంగా ఉంటుంది. ఆ దేహము అనున్నది ఊర్ధ్వలోక ప్రయాణము కొరకు ఏర్పాటు చేసిన దేహము కావున ఆ దేహము యొక్క లక్ష్యము ఏమిటి? పరమాత్మ చెంతకు చేరడం. అవునా కాదా? అంతే కదా. అంటే వారి యొక్క కర్మ తొలగిపోయింది. వారు అనుభవించు ఆ దేహములో కొంత అనుభవించారు, మంచో చెడో సుఖమో దుఃఖమో ఏదైనా కానీ ఆ దేహం వలనచో ఆ జీవాత్మ ఆ దేహముతో ఉన్నటువంటి బాధలు అక్కడితో అంతము అయ్యి వారు ఒక వేరొక దేహాన్ని స్వీకరించారు. అది తమో గుణము కలిగినటువంటి జీవాత్మ అయి ఉన్న ఎల్లా అందరినీ బాధ పెట్టిందనుకోండి, ఆ జీవాత్మ కూడా అన్ని పైకి వెళ్తాయి. కానీ ఆ జీవాత్మ వస్త్రములు అంటే ఇప్పుడు వారు ధనము తక్కువగా ఉన్నవారు బీదవారు ఎలాంటి వస్త్రాలు ధరిస్తారో అదేవిధంగా అటువంటి తక్కువ స్థాయి యొక్క జీ తక్కువ స్థాయి దేహాన్ని కలిగి ఉంటుంది. అది రజోగుణం అయితే కొంచెము ఎక్కువగా ఉంటుంది, సత్వగుణము కొంచెం ఎక్కువగా, ఇంకా శుద్ధ సాత్విక గుణము కలిగినటువంటి ఆ యొక్క జీవాత్మ అనేటటువంటిది పరమ తేజస్సుతోటి కాంతివంతంగా మనోహరమైనటువంటి దేహాన్ని కలిగి ఉంటుంది. అలా వెళ్తూ ఉన్న కొద్దీ కూడా అంటే పన్నెండు సెకండ్ల తర్వాత ఆ జీవాత్మ దేహమును తీసుకొనుట అన్నది పరమ సత్యము. ఇదియే సృష్టి రహస్యము.
ఈ విషయం అనేది ఎవరికీ తెలియదు. ఆ జీవాత్మ అనేది అంటే ఒక దేహమును లేకుండా ఏది కూడా జీవాత్మ సంచరించదు. కానీ ఆ దేహము మన అందరికీ కనిపించే దేహము కాదు. అది ఒక రకమైన కొద్ది మందికి, అంటే పట్టు చీరలు కట్టుకొను శక్తి, ఖరీదైన పట్టు వస్త్రములు, నాణ్యమైనటువంటి పట్టు వస్త్రములు కట్టుకునే అర్హత ఈహలోకంలో బాగా సంపద ఉన్నవాళ్ళు, అంటే బాగా సంపద సంపాదించిన వాళ్ళు ఎలా కట్టుకుంటున్నారు, ఇక్కడ కూడా ఇక్కడ ఉన్నటువంటిది జ్ఞాన సంపద, శుద్ధ సాత్విక గుణము కలిగినటువంటి వారికి కూడా అటువంటి దేహములు వస్తాయి. అంటే లోకంలో దేహాలన్నీ, అన్ని దేహములు కూడా ఏదో ఒక వస్త్రాన్ని కట్టుకుంటారు కదా. బీదవారైనా ఉన్నవారైనా ఉన్నంతలోనే ఏదో ఒకటి కట్టుకుంటారు, కట్టుకోకుండా సంచారం అనేది ఉండదు. అదేవిధంగా జీవాత్మ కూడా అంతకాలము జన్మ వచ్చినంత వరకు దేహము లేకుండా ఉందా అంటే ఈ పంచభూతాలతో తయారైన దేహము కాదు, వేరొక దేహమును స్వీకరించి తిరుగుతూ వెళ్తూ ఉంటుంది. కానీ ఆ దేహాన్ని మనము చూడలేము. ఎందుకు అంటే ఈ నేత్రములకు అది కనపడదు కావున. అంటే అందరూ కూడా ఖరీదైన వస్త్రములు ఏ విధంగా కట్టుకోలేరో లోకంలో, అదే విధంగా ఈ యొక్క దేహాలను కూడా అందరూ కూడా పొందలేరు అనున్నది పరమ సత్యము. ఇది సృష్టి రహస్యము అంటూ మూడు రకములైనటువంటి దేహములు ఉంటాయట. ఇది మనకి ఇప్పుడు ఇస్తున్నది, మనం ఉన్నది కారక కారణదేహము, ఒక కారణం కొరకు వచ్చినటువంటి దేహము. ఈ దేహం తీసుకున్న తర్వాత ఏదో ఒక పని చేస్తారు కదా, ఏదో ఒక కారణం ఉంటుంది. కారణం లేకుండా జన్మ రాదు. అతను తన కర్మని అనుభవించడం కొరకు ఈ దేహమును స్వీకరిస్తాడు. ఆ యొక్క ఈ తదనంతరం వచ్చినటువంటి దేహము అన్నది కర్మ వలన వచ్చి, అంటే ఇక్కడ అక్కడ వెళ్తున్నటువంటిది తేజస్ ఏదో ఒక దేహం కలిగి ఉంటుంది. ఆ దేహము ఉద్వలోక ప్రయాణము, ఆ ప్రయాణములో కూడా వారి యొక్క శక్తి అనేది కొంతమంది కాంతివంతంగా ఉంటే కొంతమంది కాంతిహీనంగా ఉంటాయి జీవాత్మలు. వారి యొక్క వారికి ఇచ్చే దేహాలు కూడా కాంతిహీనంగా ఉంటాయి. అంటే బాగా ధనము ఇచ్చినటువంటి వారికి ఒక రైలులో ఏసీ అని, ఏసీ లేకుండా ఉండడము, ఒక్కరే ప్రయాణం చేయడం అనేది ఏ విధంగా ఉంటుందో, అక్కడ ధనము ఆధారంగా ఈహలో ఈ లౌకిక ప్రపంచంలో ఇస్తే అక్కడ వారి పుణ్యము ఆధారంగా వారికి ఆ విధమైనటువంటి సౌకర్యాలను కలిగి ఉంటారు అని చెప్తున్నారు. ఇది ఏ సృష్టి రహస్యము, ఇదియే పరమ సత్యము అంటూ సమాధానము వస్తూ ఉన్నది. కావున దేహము లేదు అన్నది అజ్ఞానము. వేరొక దేహమును కలిగి ఉంటారు, అది పరమాత్మ ఇచ్చినటువంటి ఇది పరమాత్మ ఇచ్చాడు, అది పరమాత్మ ఇస్తాడు. కానీ ఇచ్చే విధానంలో తేడా ఉంది. ఈ జీవాత్మ కొన్ని కర్మలు చేసింది కదా, ఒక దేహం ఇచ్చారు, దాంట్లో దేహాన్ని సద్వినియోగం చేసుకుండా పాపకర్మలు చేశారనుకోండి, అప్పుడు వాడు ఎంత డబ్బున్నవాడైనా, వాడు ఎంత పెద్ద పెద్ద పదవులు ఉన్నా కూడా వాడు పాపకర్మలు చేస్తే వారి ఈ దేహం వదిలేసిన తర్వాత వారికి వేరొక దేహం అనేది అత్యంత కాంతిహీనంగా, శక్తిహీనంగా ఉన్నటువంటి దేహము కలుగుతుంది. కానీ ఇప్పుడు ఒకరు ఒక ఊరికి ప్రయాణమవుతున్నారు, కొంతమంది కారులో వెళ్తారు, బస్సులో వెళ్తారు, ఆటోలో వెళ్తారు, రైల్లో వెళ్తారు, విమానంలో కూడా వెళ్తారు కదా. అక్కడ వారు అలా వెళ్తున్నారు అంటే వారికి ఉన్నటువంటి ధనము వల్ల, ఇక్కడ వారి యొక్క పుణ్యము వలన వారికి ఆ విధమైన సౌకర్యాలు అనేవి అక్కడ కలుగుతాయి. ఇదే పరమ సత్యము. అంటే దీనికి శక్తి వస్తూ ఉంటుంది. మంచి జీవాత్మలకి శక్తి బాగా వస్తుంది. అంటే ఇక్కడ మళ్ళీ అడుగుతున్నారు జీవాత్మకి పరమాత్మకి అని. పరమాత్మ కూడా జ్యోతి స్వరూపుడే, జీవాత్మ కూడా జ్యోతి స్వరూపమే. కానీ అత్యధికమైనటువంటి శక్తి కలిగినటువంటి వాడు ఆ పరమాత్మ, తక్కువ శక్తి కలిగినటువంటివి ఈ యొక్క జీవాత్మలు. ఈ జీవాత్మల్లో భూలోకంలో కొన్ని పీఠాధిపతులుగానో పెద్ద పెద్ద సన్యాసాశ్రమ ధర్మాన్ని స్వీకరించి భవిష్యత్తుని చెప్పే శక్తి ఇలా రకరకాలుగా ఉన్నారు కదా. ఎలా ఉన్నాయి జీవాత్మ? అన్నీ ఒకేలా ఉన్నాయా? లేవు. ఎందుకున్నాయంటే వారు చేసినటువంటి జ్ఞానము ఆధారంగానే ఈ లోకంలో జీవాత్మలు ఉన్నట్లుగానే ఆ పరమాత్మ కూడా అదే విధమైనటువంటి వాడు. అంటే సుఖ దుఃఖాలని సమానంగా చూస్తాడు, అరిషడ్వర్గాలను జయిస్తాడు, క్రోధము, ఈర్ష్య, అసూయ ఇవేమి ఉండవు, అన్నింటి యందు సమభావాన్ని కలిగి ఉంటాడు. అంటే పుట్టిన జననముని మరణముని సమానంగా ఎవరైతే భావిస్తారో వారే పరమాత్మ. ఆ యొక్క ఆ బాధ అయితే దాని యొక్క దానిని విడ విడగొట్టి చూస్తారో, వేరుపరిచి చూస్తున్నారో వారు సామాన్యమైనటువంటి జీవాత్మలు అని చెప్తున్నాడు మన దక్షిణామూర్తి నుంచి వచ్చేటటువంటి ఆ శబ్ద కాంతి తరంగాల్లో వీరికి ఈ విధమైనటువంటి సమాధానం అనేది వస్తూ ఉంది. ఇకపోతే వీరు మాట్లాడుతూ ఉంటారు చాలామంది, ఇదంతా కూడా అజ్ఞానముతోటి మాట్లాడుతున్నారే కానీ వస్త్రము అనున్నది స్నానము అనంతరము వస్త్రము ధరించుట అనున్నది పరమ సత్యము. అక్కడ సాధారణంగా మానవులు జలముతో స్నానము చేసిన తర్వాత వస్త్రము మారుతుంది. అక్కడ అగ్ని స్నానము ద్వారా, అక్కడ దేహమునకి అగ్ని స్నానము అనంతరము వారు వేరొక వస్త్రమును ధరిస్తారు అనున్నది పరమ సత్యము అంటూ చెప్తున్నారు దక్షిణామూర్తి ఇక్కడ ఈ విషయంలో. ఇంకా దీని గురించి వివరించమని దక్షిణామూర్తిని అడిగారట ఆ వయోవృద్ధులైనటువంటి వారు, వయసులో వృద్ధులైనటువంటి వారు. అప్పుడు దక్షిణామూర్తి చెప్తున్నారట, ఈ యొక్క ఇక్కడ దేహము ఏ విధముగా స్నానము చేసిన తర్వాత వస్త్రము ధరించునో అదే విధముగా జీవాత్మ కూడా మొదటి దేహము నుండి వెడలిన పన్నెండు సెకండ్లలో ద్వాదశ సెకండ్ పన్నెండు సెకండ్ల తర్వాత వేరొక దేహంను ధరించు ధరించి సంచరిస్తుంది, వేరొక దేహాన్ని తీసుకుంటుంది. పన్నెండు సెకండ్లు మాత్రమే లేకుండా ఉంటుంది. తర్వాత మళ్ళీ అగ్ని స్నానము అయిన తర్వాత వేరొక దేహమును తీసుకొనును. ఆ తదనంతరము పన్నెండు రోజుల తర్వాత అంతిమంగా మూడొక దేహమును తీసుకొని మూడొక దేహమును తీసుకొని గమన మార్గమున ఊర్ధ్వలోకమున సంచారము చేయును. ఆ దేహమునకి శక్తి పైకి వెళ్తున్న కొద్దీ పెరుగుతూ ఉంటుంది. మరు జన్మ తీసుకు తీసుకునేంత వరకు కూడా అదే దేహముతోనే సంచరించును. కావున ఈ కారణదేహము తరువాత మూడు రకముల దేహములు ఉంటాయి. అంటే శుద్ధ సాత్విక, సాత్విక, రాజస తమో గుణములు ఏ విధంగా అయితే ఉన్నాయో అదే విధంగా శరీరములు కూడా నాలుగు వేదముల వలె నాలుగు రకములుగా విభజన చెంది ఉన్నాయి అని చెప్తూ, అంటే ఇక్కడ తత్వాల్లో ఐదవ తత్వము పంచమ వేదము అంటారు. పంచభూతాల మాదిరిగా పురాణములన్నీ కూడా ఉపనిషత్తులన్నీ కూడా పంచమ వేదముగానే భావించబడుతూ ఉంటాయి కదా. అక్క ఇక్కడ చెప్తున్నారు, ఇక్కడ చెప్తూ ఉన్నారు ఏమిటి అంటే ఇక్కడ ఒక భావన, ఇక్కడ ఏమిటి చెప్తున్నారు, ఈ పంచ ఇక ఈ పరమతమో గుణము అంటే అర్ధరాత్రిలా మనం చెప్తాం కదా పరమతమో గుణము. ఈ పరమ తమో గుణము అనేది అవి పంచకాలాల్లో ప్రాచీన కాలంలో పూజలు నిర్వర్తించేవారు. ఈ ఈ పరమతమో గుణములాగా అంటే పరమతమో గుణము, తమో గుణము, రజోగుణము, సత్వగుణము, ఈ పరమ పరమ సాత్వికత గుణ శుద్ధ సాత్విక తత్వ స్వరూపంతో ఉంటారే ఆ స్వరూపమే ఆ యొక్క పరమాత్మ. అంటే ఇక్కడ ఈ కార దేహములు ఉంటాయి కదా, పరమతమో గుణము, తమో గుణము, రజోగుణము ఇక్కడ ఉంటుంది, సత్వగుణము కొద్ది మందికే ఉంటుంది. అంటే ఈ దేహం అనేది ఇన్ని విధాలుగా వెళ్తూ ఉంది అని చెప్తూ ఉన్నారు.
అంతిమంగా పరమాత్మ దగ్గర ఉన్నది సత్యలోకము. అక్కడ అసలు అసత్యం అనేది ఉండదు, సత్యమే ఉంటుంది. ధర్మము నాలుగు పాదాలు మీద కూడా ధర్మదేవత నాలుగు పాదాల మీద సంచరిస్తూ ఉంటుంది. ఇక్కడ మళ్ళీ అడుగుతూ ఉన్నారు, వేదములు నాలుగు అన్నారు, పంచమ వేదములు పంచకాలాలలాగా పంచభూతాలలాగా పంచ విధములైన ఐదు విధములైనటువంటి తత్వములు ఉన్నాయి అని చెప్తున్నారు కదా. మరి వేదములు నాలుగే కదా అంటే చెప్తున్నారు, శుక్ల ఋగ్వేదము, యజుర్వేదము, సమవేదము, అధర్వణ వేదము ఉన్నాయి. ఇక్కడ ఋగ్వేదము యజుర్వేదములో శుక్ల యజుర్వేదము, కృష్ణ యజుర్వేదము అని రెండు వేదములు ఉన్నాయి కదా. అంటే మొత్తం ఎన్నైనాయి? ఐదు అంగములుగానే ఉన్నది. అంటే ఇక్కడ చెప్తున్నారు ఋగ్వే అధర్వణ వేదము అనున్నది పరమతమో గుణముకు చెంది ఉన్నది. అంటే పరమతమో గుణము. యజుర్వేదము అనున్నది తమోగుణ ప్రధానమైతే యజుర్వేదము, సామవేదము అనేది తమోగుణ ప్రధానమైతే సామవేదము. ఈ శుక్ల కృష్ణ యజుర్వేదములు ఉన్నాయి కదా, ఈ రెండు కూడా రజో గుణము సాత్విక గుణము కలిగి ఉంటే శుద్ధ సాత్విక తత్వంతో విరాజిల్లేది ఋగ్వేదముగా చెప్తూ ఉన్నారు. ఇక్కడ మళ్ళీ వారు ప్రశ్నిస్తూ ఉన్నారు, శుక్ల కృష్ణ యజుర్వేదములు రెండు ఉన్నా ఒకటి రజోగుణముగాను ఒకటి సత్వగుణముగాను కలిగి ఉన్నది అని సమాధానము వస్తున్నది కదా, ఎందువలన వీటికి ఇట్లా వచ్చినది అంటే ఇక్కడ సామవేదము అన్నది సంగీతము. సామవేదము ఎందువల్ల తమో గుణ ప్రధానముగా ఉన్నది అన అనగా అంటే ఇక్కడ ఆ యొక్క సంగీతముని నృత్యముని కామంతో కూడా కామ గుణము కలిగి ఉన్నవారు అంటే శిల్పశాస్త్రములో శిల్పి ఈ నాట్య భంగిమలని తమో గుణముతోనే అతను నిర్మిస్తాడు. అంటే నాట్య భంగిమలో కామము కలిగించి ఉన్న భంగిమలు ఉంటాయి కదా, అంటే అక్కడ కొంత తమో గుణము ఉన్నది కదా. అదేవిధంగా విధముగా సంగీతంలో కూడా రాగాలు ఉంటాయి, దాంట్లో భక్తి సంధి సంగీతం అని ఉంటుంది, వైరాగ్యం అనే ఉంటుంది, అక్కడ కూడా కామము ఉంటుంది. కొన్ని గ్రామ్య సంగీతాలు ఉంటాయి, గ్రామ్య నృత్యాలు ఉంటాయి. అంటే ఒక రాజుని స్తుతి చేస్తూనో ఒక స్త్రీని స్తుతి చేస్తూనో కొన్ని కీర్తనలు ఉంటాయి. అవన్నీ కూడా తమో గుణము కదా, ఏమైనా మోహము కదా.
అక్కడ మోహము కలిగి ఉన్నాయి. అవి కూడా తమోగుణ ప్రధానములైనటువంటివే కాబట్టి దానిని అక్కడ తమోగుణ ప్రధానంగా చెప్తూ, ఇక శుక్ల కృష్ణ యజుర్వేదములలో కృష్ణ యజుర్వేదము రజోగుణము కలిగి ఉంటుంది. ఆ యొక్క ఈ ఏదైతే ఉందో శుక్ల యజుర్వేదము అన్నది సాత్విక గుణము అని అన్నారు. మళ్ళీ ఇక్కడ ఎందుకు ఇలా అడుగుతున్నారు, మళ్ళీ అడుగుతూ ఉన్నారు ఇక్కడ ఒకే వేదములో రెండు విభజనలు ఏ విధంగా వచ్చాయి అని. అప్పుడు చెప్తున్నారు, ఇక్కడ శుక్ల యజుర్వేదము అనగా శుక్ల అంటే పౌర్ణమి, కృష్ణ అమావాస్య. అంటే పౌర్ణమి రోజున కూడా చంద్ర భగవానునికి పదహారు కళలతో ప్రకాశిస్తూ ఉంటాడు కాబట్టి ఆ సమయంలో అందరికీ కూడా ఎలాంటి ఆలోచనలు ఉంటాయి అంటే వెలుగుని నింపేటటువంటి ఆలోచనలు, ప్రకాశవంతమైనటువంటివి ఉంటాయి. అంటే దైవిక శక్తులు బలముగా ఉంటాయి. కావున శుక్ల యజుర్వేదం అనున్నది సత్వగుణాన్ని కలిగి దైవారాధనకి, దైవభక్తికి, మంత్రోపాసనకి అది చాలా విశిష్టమైనదిగా చెప్తారు. కృష్ణ యజుర్వేదము, కృష్ణ అంటే అమావాస్య ముందర, అంటే చంద్రుని యొక్క కళ్ళు తగ్గుతూ ఉన్నాయి. అంటే మనసు అనేటటువంటిది నిశ్చలముగా ఉండదు. ఇది అంటే తమోగుణ రజోగుణ ప్రధానమైన దేవతల యొక్క ఆరాధన వైపు మలుతూ ఉంటారు. చీకటి ఆవహించి ఉంటుంది, అంటే అజ్ఞానము ఉంటుంది. కాబట్టి ఇది సాత్విక గుణంగా, అది రజోగుణంగా. సత్వగుణము అనేది లోకోపకారం కోసం ఉంటుంది. రజోగుణము అంటే అక్కడ కొంత అహంకారం అనేది కూడా ఉంటుంది. అహంకారంతో పాటుగా అక్కడ ఏముంటుంది అంటే కొంత అజ్ఞానము కూడా ఉంటుంది. ఎందువల్ల అంటే చంద్రుని యొక్క కళలు తగ్గుతూ ఉంటాయి కాబట్టి మనసు అనేది నిశ్చలంగా ఉండదు. కావున దానికి రజోగుణము కింద చెప్పి ఉన్నారు. ఇదియే పరమసత్యము, ఇదియే సృష్టి రహస్యము అంటూ ఇక్కడ సమాధానాలు వస్తూ ఉన్నాయి. వారు ఇంకా ఇంకా ప్రశ్నిస్తూ ఉన్నారు. మిగతా విషయాలని వచ్చే వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you to all. మరిన్ని కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం అండి.